కొంచెం <laughs> మీరు కాంగ్రెస్ కాంగ్రెస్ ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు ఎవరికి ఎవరి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి ఏం లేదు సరేమండి అమ్మమన్న కన్వర్ట్స్తున్నా మీకు ఏదిలో ఎలా ఉండబోతారు

when there is a comment i will hide myself you have to let me go thank you very much so, so, thank you very much please side uh one -huh. please side one please side one side side side